చాలాసార్లు ఎక్కడికి వెళ్ళినా మనం దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి మనకు అవకాశం దొరుకుతూ ఉండిద్ది. సో ఎందుకంటే నేను చెప్పకపోతే మీకు ఎప్పటికీ తెలియదు ఆ విషయాలు. ఎందుకనంటే మనము సందర్భానుసారముగా సందర్భానుసారంగా ప్రార్థన చేయాలి, సందర్భానుసారంగా పాట పాడాలి. అవునా కదా? సందర్భానుసారంగా ప్రార్థన చేయాలి, సందర్భానుసారంగా పాట పాడాలి. పాట పాడేటప్పుడు కూడా సందర్భాను అంటే ఎక్కడున్నాము అని ఎరిగి మనము పాట పాడాలి. ఒకరోజు పాస్టర్స్ మీటింగ్లో ఉన్నాం. పాస్టర్స్ మీటింగ్ మీటింగ్లో ఉంటే ఒక ఆయన పాట పాడమని ఇచ్చారు. పాట పాడమని ఇస్తే ఆయన పాట స్టార్ట్ చేశాడు. ఏం పాట అంటే, ఈ దినమే రక్షణ పొందు, లేకపోతే నీకు నరకం అని స్టార్ట్ చేశాడు. ఈ దినమే రక్షణ దినము, లేకపోతే నీకు నరకం అన్నాడు. అందరు పాస్టర్లు ఉంది అక్కడ ఉన్నది, అందరు పాస్టర్లు. అదంతా కూడా గాస్పెల్ సాంగ్ అనమాట. అది అదంతా గాస్పెల్ సాంగ్. అది మనం ఎదుర్కొన్నదంతా పాస్టర్లు, పాట ఏమో గాస్పెల్ సాంగ్. చూడండి, మనం కూడా మీరు కూడా ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడున్నా, ఎప్పుడు పాడడానికి మీకు అవకాశం వచ్చినా ఏం చేయాలంటే సందర్భానుసారంగా ఆ సందర్భం ఏంటి అని చూసుకుని మనం ప్రార్థన చేయాలి, మనం పాట పాడాలి, మనం ప్రార్థన చేయాలి. మీరు ఉదయం కూడా పాటలు పాడేవాళ్ళు పాటలు పాడేవాళ్ళు కూడా మీరు ఏం చేయాలని అంటే దేవుణ్ణి స్తుతించే పాటలు పాడాలి. మీరు దేవుణ్ణి స్తుతించడానికి అనుకూలమైనటువంటి పాటలు అని అన్ని పాడొద్దని నా మీనింగ్ కాదు, కానీ ఎట్లా ఉండిద్ది అని అంటే అంటే సందర్భం మన ఎదుట ఉన్నది ఎవరు ఇప్పుడు దాన్ని ఎరిగి మీరు అట్లా పాడినప్పుడు అందరూ ఏం ఏమవుతుందని అంటే దేవుణ్ణి ఉదయకాలం దేవుణ్ణి స్తుతించడానికి దేవుణ్ణి స్తుతించే పాటలు మీరు ఎంచుకోండి. ఎందుకంటే మీరు అప్పుడు వచ్చి మీరు అంటే I mean ఒక మెసేజ్ ఉన్న పాట పాడారు అనుకోండి, అప్పుడు ఇక్కడ ఎవరు ఉండరు, నేను ఉంటాను, కొంతమంది ఉంటారు ఉదయకాలం. ఎందుకంటే మీరు అది నేర్చుకోవాలి కంపల్సరీగా. అంటే దేవుణ్ణి స్తుతించే పాటలు పాడారు అనుకోండి, అందరూ స్తుతించడానికి అవకాశం ఉంటుంది. కనుక ఎక్కడున్నా ఎప్పుడైనా మన ఎదుటున్నది ఎవరు అంటే అది అది ఎరిగి సో అన్ని పాటలు పాడాలి. నేను పాడొద్దన్న మీనింగ్ కాదు, కానీ బట్ ఎందుకనంటే అది మన యొక్క కాన్షియస్ని దేవుడు చాలా చూస్తూ ఉంటాడు. గనుక మనం అది మనం పాట పాడినా దేవుని స్తుతించిన ఆయన మహిమకు తీసుకురావాలి. మనము కూడా ఆయనతో అబైడ్ కావాలి, అబైడ్ కావాలి, మనం ఆయనతో దగ్గరికి రాగలగాలి. అట్లా కాకుండా ఏదో నేను పాడేసానని పాడేశారు అనుకోండి, మీరు మీరు పాట మాత్రం పాడతారు కానీ ఎందుకు పాడారు మీకు తెలియదు. ఎదుటున్న వాళ్ళు మీతో ఏకీభవించడానికి కూడా అవకాశం ఉండదు, అవకాశం ఉండదు. కనుక మీరు గమనించి మీరు ప్రార్థన చేసినా మీరు పాట పాడినా ఏం చేయాలి? గమనించి మనము ప్రార్థన చేయాలి. కొంతమంది ప్రార్థన చేయడానికి అవకాశం ఇచ్చామనుకోండి, ఆరాధనలో ప్రార్థన చేయమని అవకాశం ఇచ్చామనుకోండి, వీళ్ళు ప్రపంచం అంతా తిరిగి వస్తారు. వీళ్ళు ఆరాధనలో ప్రార్థన చేయడానికి అవకాశం ఇస్తే దేవుణ్ణి ఆరాధించాలి మనం. అర్థమవుతుందా? దేవుణ్ణి ఆరా ఆరాధన ఆరాధనలో అవకాశం దొరికినప్పుడు ఏం చేస్తాం? దేవుణ్ణి, దేవా మా జీవితంలో మీరు ఇది అయ్యున్నందుకు నాయన నీకు వందనాలు. అప్పటి వరకు మనం ఆరాధన చేసి ఉంటాం సమ్ విషయాన్ని బట్టి ఆరాధన, ఆ విషయాన్ని మనము దేవుణ్ణి ఆరాధించాలి. అంతేగాని హాస్పిటల్లో వాళ్ళని దీవించు, రైల్వే స్టేషన్లో ఉన్న వాళ్ళని కాపాడు, అవన్నీ మీరు ప్రార్థన చేయాలి. అది ఎప్పుడు చేయాలి? అది వ్యక్తిగతంగా మనం ప్రార్థన చేయాలి. వ్యక్తిగతం అవి ప్రార్థన చేయకూడదంటే చేయకూడదని కాదు, చేయాలి హండ్రెడ్ పర్సెంట్. కానీ ఎప్పుడు చేయాలి? వ్యక్తిగతంగా చేయాలి. అలా సందర్భానుసారముగా మనం ఎక్కడున్నాము, ఏం ప్రార్థన చేస్తున్నాం అన్నది ఎరిగి, ఎందుకనంటే మనం అనేక మందికి మాదిరిగా ఉండలాగున, అనేక మందికి మాదిరిగా ఉండలాగున మనము ఆ సందర్భమును ఎరిగి ఆ సందర్భానుసారంగా మీరు పాట అయినను లేకపోతే మీరు ప్రార్థన అయినను హెచ్చరిక అయినను, కొంతమందికి కొన్ని విషయాల్లో ప్రేరేపించబడతారు, ఏదైనా ఒక హెచ్చరిక చేయాలని ప్రేరేపించబడతారు. Yes, you can come and share your thought. నేను దానికి మంచిగా నేను అవకాశాన్ని ఇస్తాను. ఏదైనా హెచ్చరిక ఉండేది, ఎందుకంటే నువ్వు నేర్చుకున్న ఒక సత్యం ఉండుద్ది, సత్యం ఉండుద్ది, నువ్వు పంచుకోవచ్చు నువ్వు. సో అట్లా మనం ఎక్కడున్నాము ఏంటి ఆ ఆ విషయాన్ని మనం గమనించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలని నేను మనవి చేస్తూ ఉన్నాను.